హాయ్ అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు టెంపుల్కి వెళ్ళాను నేను. సో నా మనసులో ఏం కోరుకున్నా అన్నీ కోరుకున్నా, ఆ, కోరుకొని వచ్చాను. ఎప్పుడు మనందరం హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి, ఆ, సుఖంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని నేను కోరుకున్నాను. ఇంకా నా కోసం కూడా కొన్ని కోరికలు కోరుకున్నా. సో వెళ్ళి ఆ, దేవుడి దగ్గర అన్నీ చెప్పుకున్నాను. సో అవన్నీ నెరవేరాలని కోరుకుంటున్నా. నెరవేరినాక మళ్ళీ మీ ముందుకు వస్తాను, మళ్ళీ చెప్తాను. ఆ, సో వెళ్ళాను టెంపుల్కి, ఆ, అక్కడ వెళ్ళి ఆ, అన్నీ చూపించాను. సో మంచి టెంపుల్ ఏరియాలో, ఎవరైనా ఈ ఏరియాకి దగ్గరలో ఉంటే వెళ్ళండి ఫ్యామిలీతో, చాలా బాగుంటుంది, నిజంగా చాలా బాగుంటుంది. వెళ్ళండి, మీకు చూపిస్తాను, చూడండి, మిస్ కాకండి, ఓకేనా? చూడండి వెదర్ ఎంత బాగుందో ఈరోజు, అసలు ఎంత బాగుందో వెదర్, అసలు అసలు ఎంత బాగుంది చూడండి వెదర్, చాలా బాగుంది వెదర్. సో అట్లనే అందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండండి, ఓకేనా? ఓ ఫుల్ వర్షం పడుతుంది అసలు, వామ్మో డైలీ వర్షమే. చూడండి వెదర్ ఎంత బాగుందో, క్రేజీగా చాలా బాగుంది కదా వెదర్. అదే టెంపుల్కి వెళ్ళి వచ్చాను. సో చాలా బాగుంది టెంపుల్, వెళ్ళండి. సో ఇక్కడి నుంచి నేను ఇలా బయలుదేరి ఇలా బయలుదేరి చూడండి, ఈ రోడ్ నుంచి ఇలా వెళ్ళి ఇక్కడ కమాన్ ఉంది కదా, ఈ కమాన్ నుంచి ఇలా లోపలికి వెళ్ళి ఈ రోడ్ నుంచి ఇలా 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 అట్లా వెళ్ళినా. సో ఇక్కడ అంతా గోశాల ఉంది. సో ఈ గోశాల అన్ని చూసి అలా వెళ్ళామన్నమాట. ఇక్కడ టెంపుల్ అని చూసారు, ఇక్కడ టెంపుల్ నా కెమెరాలో కరెక్ట్ కనిపించట్లేదు, బట్ ఇక్కడ టెంపుల్ మీరు కరెక్ట్గా చూస్తే మీకు టెంపుల్ కనపడుతుంది. ఆ టెంపుల్కి వెళ్ళాను నేను.
పైనుంచి కిందకు వచ్చినాక సో మా ఆఫీస్ బిల్డింగ్ దిగ్గానే సర్కిల్ ఉంటుంది. అక్కడి నుంచి అలా ముందుకెళ్ళి చూడండి సర్కిల్ ఉంది కదా. ఏరియా చాలా పీస్ఫుల్ ఉంటుందండి అసలు అసలు ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఏముండదు, చాలా పీస్ ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఏరియా. సో అది కూడా కమాన్ కింద నుంచి అని చెప్పాను కదా ఇందాక ముందు క్లిప్లో. సో ఇలా కమాన్ కింద నుంచి వెళ్ళి లోపల అలానే చాలా బాగుంది. ఇదంతా గోశాల అనమాట. సో ఆవులు అన్నీ ఉంటాయి, మంచిగా అన్నీ పెంచుతారు, చాలా బాగుంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. అన్ని గోవులను ఒక్క దగ్గర చూస్తే అసలు చాలా హ్యాపీగా నాకు అనిపించింది. సో ఇక్కడ చెరువు ఉంది, చిన్న చెరువు. సో చెట్లు, చెరువు, ఇంకా గోమాతలు, సో ఇవన్నీ చూస్తే చాలా మంచి ఫీలింగ్ ఉంటుంది, నిజంగా చాలా హ్యాపీ ఫీలింగ్ ఉంటుంది, నాకు అట్లనే ఉంది. సో గో గోశాల ఇటు సైడ్ ఉంది, ప్లస్ అక్కడ సైడ్ కూడా ఉంది, దానికి ఆపోజిట్ రోడ్లో కూడా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను వెళ్ళేటప్పుడు. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు గుడి నుంచి చూడండి ఎంత బాగుందో అసలు ప్లేస్, చాలా నాకు చాలా బాగా నచ్చింది. అలా చూస్తూనే ఉండండి, ఓకేనా? చూస్తుండండి, ఎక్కడ మిస్ కావద్దు. ఆ టెంపుల్ చూస్తారు, చాలా బాగుంటుంది, దేవుణ్ణి చూపిస్తా.
ఆ ప్లేస్ చూపిస్తా, అన్నీ చూడండి, మిస్ కాకండి, ఓకేనా?
సో నేను చెప్పాను కదా, మా ఆఫీస్ నుంచి ఇక్కడికి నేను రోజు చూస్తుంటాను, ఏముందా ఏముందా అర్థం కాలేదు నాకు. సో మా ఫ్రెండ్స్కి అడిగితే ఇది గోవులు చూసుకునే కేర్ చేసే ప్లేస్ అని చెప్పి చెప్పారు. సో ఒకసారి చూద్దాం, దాని మీద వీడియో చేద్దాం అనుకున్నా, దాని మీద వీడియో తర్వాత చేస్తాను. కానీ ఒకసారి చూద్దాం ఏరియా అంతా చూస్తే ఎలా ఉంటుందా ఏంటి అని చెప్పేసి అనుకున్నా. బట్ చాలా బాగుంది ఏరియా, నిజంగా చాలా చాలా నచ్చింది. మంచి వెదరు, అట్మాస్ఫియర్ అయితే సూపర్ ఉంది. సో అక్కడ నుంచి టెంపుల్ చూపించాను కదా, ఇదే టెంపుల్ అండి చూడండి, ఇదే టెంపుల్. యాక్చువల్గా ఏ టెంపుల్ అనేది నాకు ఐడియా రాలే, బట్ మా వాళ్ళ టెంపులే, కృష్ణుడు టెంపుల్. సో రండి చూపిస్తాను. కొనుక్కుంటే ఇల్లు ఇటు సైడే కొనుక్కోవాలి, చాలా చాలా బాగుంది. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్, చాలా బాగుంది. మా ఊరిదే, మా ఊరిది అంటే మా కృష్ణుడిదని రండి చూపిస్తా. ఇది యాక్చువల్గా ఫస్ట్ టైం నేను రావడం, సో వెరీ హ్యాపీ. ప్రశాంతమైన వాతావరణం, ఎప్పటి నుంచో వద్దాం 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 అనుకున్న ఈరోజు కుదిరింది రావడం. చూడండి ఇక్కడ ఇలా చూపించు, దగ్గరికి వచ్చి చూపించు.
సో ఇంత ఇంత మంచి టెంపుల్ ఉందని నాకు నిజంగా తెలియదు. లేద లేదంటే రోజు వెళ్ళేటప్పుడు ఆఫీస్ ఒక రౌండ్ ఇటు వచ్చి దండం పెట్టుకొని మళ్ళీ వెళ్తుండే. పక్క రేపు నుంచి వస్తాను నేను, నాకు దర్శనం చేసుకొని పోతా వీలు వీలున్నప్పుడు సార్లంతా. చాలా బాగుంది టెంపుల్, ప్రశాంతంగా ఉంది యాక్చువల్గా. విచిత్రం ఏంటంటే ఇక్కడ వర్షం పడుతుంది. వర్షంలో అయినా చాలా ప్రశాంతంగా ఉంది నాకు. మనసు ప్రశాంతంగా ఉంటుంది ఈ ఏరియాకి వస్తే. నాకు వీలున్నప్పుడంతా నేను ఇక్కడికి వస్తా ఖచ్చితంగా. ఇక్కడ ఎవరైనా వస్తే కూర్చోడానికి కూడా వస్తే ఉన్నాయి. పిల్లలతో వచ్చినా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడైనా రండి, నేను కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ పెడతాను. మీరు ఎప్పుడైనా రావాలంటే కృష్ణుని దర్శించుకోవాలంటే ఖచ్చితంగా ఇక్కడికి రండి, చాలా బాగుంటుంది. శివయ్య టెంపుల్ ఇది, గురువు గారు గురువు గారి టెంపుల్ ఇది.
ఈ టెంపుల్ చాలా బాగుంది అనమాట. నేను అడ్రస్ పెడతా డిస్క్రిప్షన్లో, మీరు రండి ఎప్పుడైనా పిల్లలతో, చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ ఏరియా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ పక్కన పిల్లల కోసం ఆడుకోవడానికి ప్లేస్ కూడా ఉంది, అది మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి. శివయ్య ఆలయం ఉంది, తర్వాత మన హనుమాన్ ఆలయం, రెండు ఉన్నాయి. సో పక్కన కూడా చూపించాడు, పక్కన కూడా కొత్త టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ అది, ఇంకా కడుతున్నారు, చాలా పెద్దగా అమ్మవారు అనుకుంటా. సో అమ్మవారి టెంపుల్ కూడా ఆ పైన నెమలు ఉంది యాక్చువల్లీ ఆ కొండ మీద. పైన నెమలు ఉంది, కాకపోతే నా ఫోన్లో జూమ్ అయితే లేదు. సో అది ఈ టెంపుల్ కూడా ఎక్కడి నుంచి ఇంకా చాలా పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో అది కూడా మేబీ ఇంకొక కొద్ది రోజుల్లో అది కంప్లీట్ అయిపోతే అది కూడా మనం చూపిస్తా, కవర్ చేద్దాం. పిల్లలు ఆ ఆడుకోవడానికి మంచి ప్లేస్ అనమాట. టెంపుల్ కట్ట వచ్చినా కానీ సరదాగా పిల్లల్ని తీసుకురావచ్చు. సో గుడి ఎక్కడ ఉంది, సో గుడి పక్కనే అటాచ్డ్గా అటాచ్డ్గా ప్లేస్ ఉంది. కాకపోతే ఇది ఇంకా ప్రాపర్గా కింద ఇది చేయలేదు అనుకుంటా, ఇంకా పని ఉన్నట్టుంది. బట్ చాలా బాగుంది, చాలా బాగా కట్టారు. ప్లేస్ కూడా చాలా బాగుంది, ప్రశాంతంగా, ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, ఎటువంటి పొల్యూషను, సౌండ్ పొల్యూషన్ ఏమీ లేదు. ప్రశాంతంగా రావాలి, కూర్చోవాలి, దేవుడు దర్శించుకోవాలి, వెళ్ళాలి. ఇలాంటి ప్లేస్ దగ్గరలో ఉన్నదని నాకు తెలీదు. సో పైనుంచి రోజు చూస్తుంటా, మీకు వీడియోలు పెడుతుంటా కదా, రోజు చూస్తుంటా, కానీ అది నాకు అర్థం కాక ఒకసారి వెళ్దాం ఒకసారి వెళ్దాం అని చాలాసార్లు అనుకున్నా. సో మా వాడు తిరుగు తీసుకొచ్చాడు, మా వాడు అలా వచ్చాను చూడడానికి. సో చాలా బాగుంది. ఎప్పుడైనా వీలుంటే నేను ఖచ్చితంగా వారానికి అట్లీస్ట్ ఒక్క రోజైనా దేవుడిని దర్శించడానికి వస్తా ఖచ్చితంగా ఇక్కడికి. Thank you so much నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ మధ్య వీడియోలు పెట్టట్లేదు, డిసప్పాయింట్ అవ్వకండి, కొంచెం టైం కుదరక పెట్టట్లేదు. ఇక్కడ నుంచి నేను నాకు టైం కుదిరినప్పుడల్లా నేను పెడుతూనే ఉంటా. ఇంకా ఇంకా మంచి వీడియోస్ చూపిస్తూనే ఉంటా. Thank you so much, love you all.
ఇంకో సైడు గోశాల ఉందని చెప్పాను కదా, ఇదేనండి. చాలా గోవులు ఉన్నాయి ఇక్కడ, చాలా గోవులు బాగా చూసుకుంటున్నారు. ఎప్పుడైనా మీరు వస్తే ఇటు ఖచ్చితంగా దీన్ని విజిట్ విజిట్ చేయండి, చూడండి, చాలా బాగుంటుంది. Thank.